సిస్టర్స్, ఈరోజు మనం చూసే శారీస్ వచ్చేసి టస్సర్ సిల్క్ శారీస్ అండి. క్వాంటిటీ అయితే చూడండి, ఇంత క్వాంటిటీ అయితే రెడీగా ఉంది మన దగ్గర. మనకి కలర్ కాంబినేషన్ అయితే కేక ఉంది, చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, ఐరన్ కూడా అవసరం లేదు, మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ అన్నమాట. అసలు డ్రై డ్రై వాష్ గట్రా అవసరం లేదు. అన్ని బట్టలతో కలిపి మీరు నార్మల్గా వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకోవచ్చు, చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఆఫీస్ పర్పస్ కానీ మనకి డైలీ యూస్కి కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే, ఇది క్వాంటిటీ అయితే దగ్గర దగ్గరగా మనకి ఒక నూట ఒక్క చీర వచ్చింది, వంద చీరలు కాదు, నూట ఒక్క చీర వచ్చింది. ఇక్కడ డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఎవ్వరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకునేటువంటి ఈ బ్లాక్ బీడ్స్ మీకు కావాలి అంటే కనుక మా స్టేటస్లో, వాట్సాప్ స్టేటస్ ఉంటుంది కదా, మా స్టేటస్లో అయితే పెడతాము. అక్కడ ఒకసారి మీరు ఆ ఫోటోని జూమ్ చేసి క్లియర్గా డిజైన్ అంతా చూసుకొని చక్కగా తీసుకోండి. ఎందుకంటే వీడియోలో మనం రింగ్ లైట్ యూజ్ చేస్తే కనుక జ్యువెలరీ బాగా కనిపిస్తుంది, కానీ మనం రింగ్ లైట్ యూజ్ చేయం కాబట్టి మీకు అంతగా కనిపించకపోవచ్చు. స్నాప్ అయితే మాత్రం రియల్ స్నాప్ అయితే వచ్చేస్తుంది మీకు. బాగుంది చూడండి, ఈ కలర్ కాంబినేషన్కి బ్లాక్ బీడ్స్ కేక ఉందన్నమాట. ఇక్కడ మేము త్రీ నెంబర్స్ ఇస్తున్నాం. ప్రాసెస్ చెప్తానండి, మీరు ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏదైతే శారీ నచ్చుతుందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడ ఉన్న నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవుతారు కదా, ఆ నెంబర్కి పెట్టేసి కింద శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము. జెన్యున్గా తీసుకునే వాళ్ళు కంపల్సరీ అది పెట్టండి. ఉంటే కనుక వెంటనే రిప్లై ఇస్తారు, ఇచ్చి మీకు స్కానర్ పెడతారు, పే ప్లీజ్ అని చెప్తారు. అప్పుడు వాళ్ళు పే చేయమన్న తర్వాత మాత్రమే మీరు పే చేయండి, ఓకేనా? ఫస్ట్ ఈ శారీ చూపించేస్తా. ఇది రెండు వైపులా కూడా సిస్టర్స్ బ్లాక్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి బ్లాక్ కలర్ బోర్డర్ అనేది ఇలా వస్తుంది. ఎట్లాగో దగ్గరగా ఉన్నాను కదా, బ్లాక్ బీడ్స్ కూడా చూసేయండి. లక్ష్మీదేవి అమ్మవారితో ఒక ఒకటి మాత్రమే కాదండి, ఐడిల్ చుట్టూ అంతా కూడా లక్ష్మీదేవి అమ్మవారే ఇచ్చారు. కింద మనకి చక్కగా మువ్వల్లాగా బ్లాక్ బీడ్స్ని కూడా హ్యాంగ్ అయ్యేలాగా ఇచ్చారు. దీనికి సంబంధించినటువంటి స్నాప్ అయితే మేము అక్కడ పెడతాము. ఒక్కసారి ఇది కూడా చూపిస్తాను. బ్లాక్ ఈ నెక్ సెట్ మీద ఇది కాస్ట్ కాస్ట్ వచ్చేసి five hundred and ten rupees మాత్రమే. మీరు స్క్రీన్ షాట్ తీయాల్సింది ఇలా తీయండి, ఈ ఈ కోడ్ అండ్ ఈ రేటు కూడా కనిపించేలాగా తీయండి. అలాగే ఈ శారీలో డిజైన్ చూడండి, మధ్యలో ఇది బిస్కెట్ కలర్ వస్తుంది సిస్టర్. బిస్కెట్ కలర్ మీద మొత్తం కూడా ట్రైబల్ టైప్ ఆఫ్ డిజైన్ ఉంటుంది కదా, ఆ టైప్లో మనకి డిజైన్ అయితే ఈ శారీ మొత్తం కూడా ఇచ్చారు. క్లాసీగా ఉంది, నీట్గా ఉంది, డీసెంట్గా అయితే ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో ఇలా డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ మాత్రం నార్మల్ అండి. మీ దగ్గర ఆల్రెడీ బ్లాక్ కలర్ బ్లౌజ్ ఏదన్నా ఉన్నట్లయితే కనుక ఆ బ్లౌజ్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా ఇచ్చారు. ఓకే, మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. దీని మీద ఉన్నటువంటి నేమ్ కూడా టస్సర్ సిల్క్.
ఇలా. ఓకేనా? క్లారిటీ వచ్చింది కదా? మీకు నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఎక్కువసేపు అయితే ప్రొలాంగ్ చేయొద్దు పేమెంట్ విషయంలో. వాళ్ళు పే ప్లీజ్ అని స్కానర్ పెట్టగానే వెంటనే పే చేసేయండి. ఫైవ్ మినిట్స్ అయితే మేము హోల్డ్ చేసి పెట్టగలం ఆ శారీని. ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ ఎక్కువ టైం హోల్డ్ చేసి పెట్టడానికి కుదరదు, అదైతే గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి మాత్రం మా స్టేటస్లో పెడతాం, చక్కగా చూసి మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. Love you all. ఇంకొకటి సిస్టర్స్, మీకు ఏదైతే ప్యాక్ చేశాక ఫోటో పెడతామో ఆ ప్యాక్ ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మాకు బల్క్ మెసేజెస్ ఉండడం వల్ల మేము ఆ అంటే ఆ స్నాప్స్ అన్నీ క్లియర్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? మీ పార్సిల్ అంతా బాగుంది, శారీ అంతా మంచిగా వచ్చింది అనే వరకు కూడా సేవ్ చేసి పెట్టుకోవాల్సిన బాధ్యత మీదే. Love you all, thank you.